లక్ష్మీ నరసింహ థియేటర్ యాజమాన్యంతో బ్లాక్ టికెట్ అమ్మకాలు, తహసీల్దార్ నీలకంఠరావుకు అడ్డంగా దొరికిపోయిన యాజమాన్యం. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ నరసింహ థియేటర్ వద్ద సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఆడుతుందనే విషయం తెలిసిందే. అయితే కొంతమంది స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు ఈరోజు కొత్తవలస తహసీల్దార్ మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఒక ప్రేక్షకుడిలా వెళ్లి బ్లాక్ టికెట్ అమ్మిన వాడి దగ్గర నించున్నారు. అతను గమనించకపోవడంతో అక్కడికక్కడే దొరికే దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇది ఇలా చూసుకుంటే అక్కడున్న ప్రజలు మూడు వందల రూపాయలకు బ్లాక్ టికెట్ అమ్ముతున్నారని, ఆన్లైన్ టికెట్లు కనీసం దొరకడం లేదని, సినిమా రిలీజ్ అవుతున్న దగ్గర నుంచి ఇలాగే ఉందని ఎంఆర్ఓకు నేరుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బ్లాక్ టికెట్ అమ్ముతున్న వ్యక్తి దగ్గర వీఆర్ఓ రాధాకృష్ణ టికెట్స్ తీసుకుని సీజ్ చేయడం జరిగింది. ఆ అనంతరం క్యాంటీన్ చెక్ చేయగా కనీసం శానిటేషన్ లేదని ఈ యొక్క లక్ష్మీ నరసింహ థియేటర్పై పై అధికారులకు విషయం తెలియజేసి చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ నీలకంఠరావు అన్నారు. ఇదిలా ఉండగా సంక్రాంతికి వస్తున్నాం ప్రొడ్యూసర్ దిల్ రాజు మేనేజర్ టీం అదే సమయంలో లక్ష్మీ నరసింహ థియేటర్కు రావడం, ఈ యొక్క సంఘటన చూడడం, వెంటనే దిల్ రాజు మేనేజర్కి ఫోన్ చేయగా వాళ్ళు కూడా లక్ష్మీ నరసింహ థియేటర్ యాజమాన్యంపై మరియు ఏజెంట్పై చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.
సంక్రాంతి సందర్భంగా ఆ, రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్న మూవీకి సంబంధించి ఈ లక్ష్మీ నరసింహ థియేటర్ కొత్త వలస మేనేజ్మెంట్ వారిపై పబ్లిక్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నేను ఇక్కడ ఆకస్మికంగా రావడం జరిగింది. ఆ, దీనిపై నేను రాగానే ఒక అబ్బాయి బ్లాక్లో టికెట్స్ అమ్మడం గమనించాము. వెంటనే ఆయన్ని పట్టుకొని ఆయన దగ్గర టికెట్స్ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మేనేజ్మెంట్ వారిని కూడా ఆన్లైన్లో బుకింగ్స్ వివరాలు అ- అ- అడగడం జరిగింది. గత మూడు రోజులుగా పబ్లిక్ కూడా ఆన్లైన్లో టోటల్గా బుకింగ్స్ క్లోజ్ అయిపోయినట్టు చూపెడుతున్నట్టు, నైట్ టైం వరకు కూడా క్లోజ్ అయిపోతున్నట్టు చూపెడుతున్నారు. ఆన్లైన్లో అవైలబిలిటీ లేదు, బ్లాక్లో అమ్మడం జరుగుతుందని తెలియ తెలియజేసి ఉన్నారు. దీన్ని మేము జాయింట్ కలెక్టర్ గారికి ఈ థియేటర్పై చర్యల నిమిత్తము నివేదిక పంపిస్తాం.
సార్, ఎంత బ్లాక్ ఎంత అమ్ముతున్నట్లు మీ మీ వరకు వచ్చింది?
ఆ, ఒక అమ్మాయి విచారణ చేయగా ఆమె రెండు వందల టికెట్ని మూడు వందల రూపాయలు అలాగా ఆ, అడిగినట్టు చెప్తుంది. ఆ,
సార్, క్యాంటీన్ విషయంలో మెయింటెనెన్స్ ఎలా ఉంది సార్? మీరు విజిట్ చేశారు
క్యాంటీన్ విషయంలో ప్యూరిటీ అంటే శానిటేషన్ అయితే కరెక్ట్గా లేదు, కరెక్ట్గా లేదు.
సార్, డ్రింకింగ్ వాటర్ కూడా సరిగ్గా లేదు సార్.
సార్, దీనిపై మీరు ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
దీనిపై నేను జాయింట్ కలెక్టర్ గారికి నివేదిక పంపిస్తాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News ads పొందండి.